हर चीज़ रामलन्ना बोल दी उसके बाद उनको सपोर्ट करना, उनको जिताना होता है।
ఈరోజు పద్దెనిమిది వార్డు నుంచి గౌరీ రాములన్న గారు నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా పద్దెనిమిదో వార్డుల యువత, పెద్ద మనుషులు అంతా రాములన్నకు సపోర్ట్గా నిలిచి అందరిగా రాములన్నకు జై కొడకం జరిగింది. ఈరోజు భారీ ఎత్తున మనం పోయి నామినేషన్ వేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కానీ ఫుల్ సపోర్ట్ ఈ వార్డుకు చేసి, ఇంకా వార్డు అసలు సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ ఎమ్మెల్యే గారు స్పందించి టోటల్గా మనకు ముందల అవకాశం ఉంటుంది కాబట్టి టోటల్గా దాన్ని ఎమ్మెల్యే గారు స్పందించి మొత్తం కంప్లీట్ చేపిస్తా అని మాట వేయడం కానీ జరిగింది.
ప్రత్యేకంగా ఎమ్మెల్యే పద్దెనిమిదవ వార్డు సమస్యలు ఏమున్నాయని నన్ను మల్రెడ్డిపల్లి నుండి ఇన్ఛార్జిగా ఇక్కడ దోలిచ్చాడు. ఈ సమస్యలు పదహారు కానీ పదిహేడు కానీ పద్దెనిమిది సమస్యలు తెలుసుకొని ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా ఉంటే నీళ్ళ సమస్య ఉన్నది, మూల సమస్య ఉన్నది, సీసీ రోడ్ల సమస్య ఉన్నది, పోలింగ్ బూత్ కాడ కోనిక కూడా దుమ్ములు వేస్తున్నది. ఆ సమస్య కూడా చూసి వచ్చిన పోయి అందరు బండ్ల మీద అన్ని సమస్యలు తీర్చడానికి ఫోన్లో మాట్లాడినా పద్దెనిమిదవ వార్డు ప్రజలు ఎన్ని సమస్యలు ఉన్నా ఎన్ని కోట్లన్న పెట్టి అభివృద్ధి చెందుతా. వాటర్ సప్లై కూడా ఈరోజు పెద్ద కాడ చెక్ డ్యామ్ కాడ ముప్పై కోట్లు మంజూరు చేసిన ఈ కోడ్ వచ్చినందుకు ఆ పైప్ లైన్ ఆగింది. రెండు చెక్ డ్యాంల కాడ ఉన్న వాటర్ సప్లై తాండూరు పట్టణానికి తీర్చిదిద్దుతావా అని వాగ్దానం చేసిండు. అదేవిధంగా పద్దెనిమిదవ వార్డు ప్రజలకు గౌరీరాములకు ఓటేసి ముందర తాను కూడా అభివృద్ధి చెందుతాడు. మంచి అనుభవం ఉన్న ఆయన ఆయనకు ఓటేయాలని పద్దెనిమిది వార్డు ప్రజలకు కోరుకుంటూ ఇంతకు ముగిస్తున్నా.
నేను గౌరీ రాములు పద్దెనిమిదవ వార్డు నుంచి నామినేషన్ వేసిన. ఇక్కడ ఏమి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అన్నీ ముందుకు వచ్చిన. ఇక ముందు ఎటువంటి సమస్యలు రాకుండా ఇక్కడ వాటర్ ప్రాబ్లం బాగుంది, డ్రైనేజీ ప్రాబ్లం బాగుంది, ఇక్కడ ఎలక్ట్రీషియన్ కూడా ప్రాబ్లం ఉంది. ఇవన్నీ ఆలోచన చేసి మనకు ఎమ్మెల్యే గారు ఇక్కడ మీరు నిలబడితే మంచిగా ఉంటుంది, మీరు అక్కడ పోయి పోటీ చేసి అంటే ఇక్కడ నేను వచ్చి గెలిపించి వాళ్ళకు బహుమతిగా ఇవ్వాలని అనుకుంటున్నా. ఈ వార్డు ప్రజలు కూడా అందరు మాకు సహకరించి ఎంట వచ్చి మీరు ఉండండి ఉండండి అంటే అప్పుడు ముందుకు వచ్చినాము. ముందు ముందు కూడా వాళ్ళ ప్రజల ఆకాంక్షలు నెరవేరాలని నా కోరిక. ధన్యవాదాలు.
అన్న, ఈ వార్డులో ఓట్స్ ఎన్ని ఉన్నాయన్న?
రెండు వేల ఒక వంద నలభై
అందులో మహిళలు
మహిళలు తొమ్మిది వందలు పదకొండు వందలు
పదకొండు వందలు.
పదకొండు వందల మహిళలు, మిగతా పురుషులు ఉన్నారు.
పురుషులు పురుషులు.
ఓకే ఓకే అన్న. ఇక్కడ ఏ సమస్య సమస్య మేజర్ సమస్య ఏమున్నదన్న?
వాటర్ ప్రాబ్లం బాగుంది, బోర్లు లేవు సరిగా, వాటర్ నల్ల వస్తలేదు, డ్రైనేజ్ కూడా బాగా ఇబ్బంది ఉంది, రోడ్ల మీదకి వాటర్ పోతుంది.
అన్న
ఇటువంటి సమస్యలు మళ్ళీ ఎప్పుడు రాకుండా ఈ అభివృద్ధి చేయాలని నేను ఇక మూడు రోజుల సంది తిరుగుతున్నా.
అన్న
ఇవన్నీ ముందు కూడా ఇటువంటి ప్రాబ్లం రారాదని ఆలోచన చేసి వర్క్ చేయాలని వార్డు ప్రజలకు వాళ్ళు నాకు ఓటేసి గెలిపిస్తే వాళ్ళకు ముందు ముందు డెవలప్ చేయాలని అందుబాటులో ఉండి వాళ్ళు ఏమనుకుంటే ఆ కోరికలు తీర్చాలని నా యొక్క ధన్యవాదాలు.
ప్రజలకు అందుబాటులో ఉంటారు.
యూత్ ఎట్లా సహకరిస్తుందన్న మీకు?
మంచిగా చేస్తుంది యూత్. మాకంటే ముందే నేను వచ్చే లోపల అందరు తయారు ఉంటారు. వాళ్ళు నడువు నడువు అంటున్నారు. ఏ సమస్య వచ్చినా వాళ్ళు ముందు ఉరుకులాడుతున్నారు. వాళ్ళకి ఇక్కడ లీడర్ అనేటువంటి కరెక్ట్ దొరకలేరు. ఇలా వీళ్ళు కూడా పోయి అడగలేరు, చేస్తారు వర్క్. కాంగ్రెస్ ఫుల్ సపోర్ట్ ఇక్కడికి వెళ్ళి ఏ ఎన్నిసార్లు ఈడికి ఐదు సార్లు అయింది, ఎప్పుడైనా గెలుపు ఇక్కడికి వెళ్ళి ఉంటుంది కాంగ్రెస్. మొన్న ఎలక్షన్ కూడా మా ఎమ్మెల్యేకి కూడా ఇక్కడికి వెళ్ళి రెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు మెజార్టీ ఇచ్చింది ఇక్కడ పద్దెనిమిది వాళ్ళు.
ఇక్కడ ఈ వార్డులో మైనార్టీల శాతం ఎక్కువ అంటారు, వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు?
వాళ్ళంతా కూడా నాకు ముందు ముందు కూడా బాగా తెలుసు. వాళ్ళు మేము కలిసి తిరిగినాము. నేను కూడా ఈ పాతాండ్ర మొత్తం ఈ ఇల్లు తెలుసు, రిలేషన్ ఉంది.
రిలేషన్ ఉంది.
నేను చిన్నప్పటి సంది కూడా ఇక్కడ ప్రజలతోనే నేను బాగుపడ్డా. ఇక్కడ పాతాండ్రకి వెళ్ళి ప్రజలు నాతో పని చేయడానికి వస్తుంది, నేను వాళ్ళకంతా పరిచయం ఉంటే అప్పటి సంది నాకంతా వీళ్ళంతా అన్నదమ్ములు లేకున్నాము. ఎటువంటి సమస్య అయినా దీన్ని తీరాలని, తీర్చిదిద్దాలని నా ఆలోచన.
రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్లో పోటీ ఎట్లా ఉంటుందన్న? మీ ఇద్దరికే ఉంటుందా, ఇంకా మూడో మూడో వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
ఎంఐఎం ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఉంది, కం కమలం కూడా బీజేపీ కూడా వేసింది అంటే నాకు ఇప్పుడు తెలిసింది. కరోనా జరిగితే తెలియదు మాకు.
మీ విజయం పట్ల విశ్వాసంగా ఉన్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది మా విజయం.